B four News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
త్యాగనిరతికి ప్రతీక బక్రీద్,పత్తికొండ పట్టణంలో సోమవారం బక్రీద్ పండుగను పురస్కరించుకొని ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలునిర్వహించారు. స్థానిక పాతపేటలోని అహలే సున్నిజామియా మసీద్ఈద్గాలో హఫీజ్ ఫారూఖ్నిజామీబక్రీద్ పండుగ ప్రాముఖ్యతను ప్రసంగించారు. ఈ సందర్భంగాఆయన మాట్లాడుతూ అల్లాహ్ పంపిన ప్రవక్తల్లో ఒకరైన హజరత్ ఇబ్రహీం త్యాగనిరతికి ప్రతీకగా జరుపుకొనే పండగ బక్రీద్. ఇస్లాం క్యాలెండర్లోని బక్రీద్ మాసంలో పదకొండో రోజున ఈ పండగను జరుపుకోవడం ఆనవాయితీ,సమాజంలో పేరుకుపోతున్న రుగ్మతల నుంచి జనవాళిని జాగృతపరుస్తూ సన్మార్గంలో నడిపించేందుకు అల్లాహ్ భూమండలానికి ఎనభై వేల మంది ప్రవక్తల్ని పంపినట్లు ముస్లింలారాధ్య గ్రంథం దివ్యఖురాన్ చెబుతోందనిఆయనన్నారు. ప్రార్థనలఅనంతరంముస్లింలు ఒకరినొకరు ఆలింగనంచేసుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో జామియా మసీద్ కమిటీ సభ్యులు, మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
كثيرا. أما بعد، فقد قال الله تبارك وتعالى: فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. لن ينال الله لحومها ولا دماؤها ولكن يناله التقوى منكم، كذلك سخرها لكم لتكبروا الله على ما هداكم وبشر المحسنين. فقد قال الله تبارك وتعالى: والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. وقال رسول الله صلى الله تعالى عليه وآله وسلم: بني الإسلام على.